హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కంప్లీట్గా మీకు చెప్పాలి అంటే క్యాటలాగ్ శారీస్ అండి, అన్ని డిజైనర్ శారీస్. మనకి ఏంటంటే ఫుల్ ఆఫ్ వాక్ కూడా వచ్చాయి. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అని చెప్పాలి. ప్రైస్ కూడా సూరత్లో ఏ ప్రైస్ అయితే ఇస్తున్నారో Guntur లో కూడా అదే ప్రైస్ అండి. మీకు ఈచ్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 400 only, shipping extra. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అలాగే ఫస్ట్ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఒకసారి శారీ అంతా చూసేసేయండి. మంచి లెమన్ ఎల్లో కలర్కి పికాక్ బ్లూ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఎస్పెషల్లీ హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి కూడా ఓవరాల్గా వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే ఓకే, అన్నీ ఒకే మోడల్ రాదు, అన్నీ లాట్ అండి, అన్నీ ఒకే కాస్ట్.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లౌజ్ వచ్చింది మేడం. అన్నీ ఒకటే మోడల్ రాదు, అన్ని రకాలు వస్తాయి blouse.
మీరు ఏ శారీ అయినా ఈరోజు వీడియోలో బై చేసుకోవచ్చు. 400 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది వచ్చేసి మంచి గ్రే కలర్కి లావెండర్ అండి, గ్రే కాదు, మనకి కొంచెం ఏంటంటే వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది కదా. లావెండర్ కలర్కి నావీ బ్లూ కలర్ మనకి టెంపుల్ బోర్డర్ స్టైల్లో అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు కూడా గ్రే కలర్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 400 ఓన్లీ. అలాగే Guntur లో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరిగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి Bhuvaneswari Cut Pieces, shop number 135A, first floor అండి, వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. మీరు పర్సనల్గా షాప్ని విజిట్ చేసి తీసుకుంటాము అన్న పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి. అలాగే డైరెక్ట్గా డిస్ప్లేలో నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్ని అప్రోచ్ అవ్వండి. మీరు నాకు కాల్ చేసి నేను వాళ్ళకి కాల్ చేసేటప్పటికి మీకు శారీస్ అనేది మిస్ అవుతాయి. ఎందుకంటే ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ కదా. మీకు ఆఫీస్ వేర్ బాగుంటాయి, పెట్టుబడులకి బాగుంటాయి, సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. అలాగే లైట్ వెయిట్లో కూడా ఉన్నాయండి. మెటీరియల్ వచ్చేసి మనకి ప్యూర్ షిఫాన్ వచ్చింది, జార్జెట్ వచ్చింది, డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే different collection. And that saris కూడా ఓవరాల్గా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉన్నాయండి. గ్రే కలర్కి రఫుల్ శారీ అనమాట. చిన్న రఫుల్ అనేది కింద లేస్ టైప్లో ఇచ్చారు. మంచిగా పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. మనకి కొంచెం షిబోరి స్టైల్ కూడా ఉంది. అండ్ ఇక్కడ నుండి వర్క్ శారీస్ అండి. వర్క్ శారీస్ కూడా మనకి ఇదే ప్రైస్ అనమాట.
Full thread work madam,
Full thread work, embroidery work అండి. వర్క్ ఊడిపోవడం కానీ ఇదవ్వడం కానీ ఏముండదు.
embroidery work, georgette light weight.
Light weight, pure georgette light weight ఉంటుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 399 only, shipping extra. Next one అయితే చూసేద్దాం. మంచి టమోటా పింక్ కలర్, కింద వచ్చేసి మనకి స్మాల్ లేస్ అయితే వస్తుంది. ఇది కూడా ప్యూర్ జార్జెట్, లేజర్ జార్జెట్ అయితే వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుందండి. ఓవరాల్గా సారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. మిస్ ప్రింట్ కానీ డ్యామేజ్లు కానీ ఏముండవు, అన్ని ఫ్రెష్ శారీసే. మీకు సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే హ్యాపీగా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్, సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ that ఒకసారి తీసుకుంటే కొరియర్ ఛార్జెస్ ఒక రకంగా ఉంటాయి, 2 శారీస్ తీసుకున్నప్పుడు ఒక రకంగా ఉంటాయి, 3 శారీస్ తీసుకున్నప్పుడు ఒక రకంగా ఉంటాయి.
కొరియర్ ఛార్జెస్ ఆల్రెడీ పెరిగినాయి.
ఒకే పెరిగాయి. ఒకే శారీ కాస్ట్కే మీరు 3-4 కొరియర్ ఛార్జెస్ ఒకటే శారీకి అడుగుతున్నారు. అలా కాదండి, వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేది డిసైడ్ అవుతుంది. మీరు అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. ఇందాక మనం grey and navy blue colour చూసాం కదా, దాంట్లోనే light peach colour and navy blue colour combination same. అలాగే రా సిల్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి రత్నావళి గ్రీన్ కలర్కి కింద బాందిని స్టాల్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా చెప్పాలంటే మంచి డిజైనర్ వేర్ శారీస్, మీరు సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఏ శారీ అయినా 399 only, shipping extra. Next one అయితే చూసేద్దాం. Pink and mustard colour combination అండి. బాందిని డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది. మనకి సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడం బాగుంటాయి, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఈవెన్ మీకు 1 or 2 times మీరు శారీగా యూస్ చేసుకొని లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేయించుకోవడానికి కూడా ఫ్యాబ్రిక్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంది. That blouse కూడా మనకి ఏంటంటే అన్ని శారీస్కి బ్లౌజులు వచ్చాయి, పళ్ళుస్ వచ్చాయి. అండ్ మీకు పెట్టడానికి కూడా అకేషనల్కి పెట్టడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతిష్టలు అవి ఇవి జరుగుతున్నాయి కదండి, అలా వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. పెట్టుబడులకి చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మంచి పీకాక్ డిజైన్ అండి. అండ్ బేబీ పింక్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా టెంపుల్ బోర్డర్లో రన్ అయింది. కింద వచ్చేసి స్మాల్ రఫుల్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఇప్పుడు రఫుల్ శారీస్ బాగా ట్రెండింగ్ అండి. ఇంతకుముందు రఫుల్ శారీస్ అంత ట్రెండింగ్ అయితే లేవు, బట్ ఇప్పుడైతే మంచి ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి. మంచి పీకాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అయితే ఓవరాల్గా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. మీకు వాక్ శారీస్, అలాగే chiffon and shibori and georgette అన్నీ టోటల్గా అన్ని మెటీరియల్స్ కూడా ఒకే ప్రైస్ అనమాట. బాగుందండి శారీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజ్లు అయితే వచ్చేసాయి ఈ డిజైన్కి పర్టికులర్గా. అసలు ఇది కూడా చూడండి, చామంతి కలర్ మనకి శారీ, అలాగే కింద బోర్డర్ కూడా చాలా హైలైట్ ఉంది. దట్టు మనకి సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడం బాగుంటుంది. బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి. ఈ శారీకి అయితే డిజైనర్ బ్లౌజ్ హైలైట్ అనమాట. ఓ చాలా బాగుంది శారీ అయితే. ఓపెన్ చేస్తే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, ప్రింటింగ్ కాదు వర్క్ అండి, కంపల్సరీ వర్క్ వచ్చింది.
వర్క్ కంపల్సరీ వర్క్, అది ప్రింట్ కాదు.
శారీ ఓపెన్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 350 only, sorry 400 only, shipping extra.
400.
అండ్ నెక్స్ట్ వన్ ఇది చందేరీలో వచ్చిందండి. చందేరీలో మనకి ఏంటంటే కోటా బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది, జకట్ కోటా అనమాట. ఓవరాల్గా ఇది కూడా సారీ చాలా బాగుంది. మనకి ఎంబ్రాయిడరీ వర్క్, ఈ వర్క్ కూడా రాదు క్లియర్గా చెప్పాలంటే. ఈ ప్రైస్కి మీకు బయట వర్క్ చేయించుకోవాలంటే ఎంబ్రాయిడరీ మినిమం ఒక శారీకి 650 to 700 charge చేస్తున్నారు. అలాంటిది మీకు వర్క్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి. వర్క్ శారీస్ ఆఫీస్ వేర్గా కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి navy blue colour and gold colour అండి. ఇది కూడా ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చింది. That price wise కూడా very very reasonable. Raw silk blouse, opposite blouse అయితే వచ్చేసిందండి. డిజైనర్ శారీస్ ఈ ప్రైస్కి అయితే అసలు రావండి, మీరు అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మీకు ఓన్లీ 400 షిప్పింగ్ అనేది అడిషనల్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటాయండి. ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంది, మీరు ఎక్కడికైనా కొరియర్ అనేది చేయించుకోవచ్చు. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా అసలు షాప్ని విజిట్ చేసేసి మీకు నచ్చిన శారీస్ మీరు బై చేసేసుకోవచ్చు. ఎందుకంటే మీకు దగ్గరే ఉన్నారు కాబట్టి వచ్చి నచ్చినవి బై చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది, బట్ అవన్నీ చూపించడానికి అవ్వదు కాబట్టే ఓపెన్ చేసి జస్ట్ ఏంటంటే కొన్ని శారీస్ మాత్రమే వీడియోలో వేసాము. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే చాలా కలెక్షన్ అనేది ఉంటుంది, అవన్నీ మీరు బై చేసేసుకోవచ్చు. అన్ని క్యాట్లాగ్ శారీస్ అండి. మనకి సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి, పెట్టుబడులకి బాగుంటాయి. ఇదైతే మనకి కోటా వస్తుందండి. కోటాలో వస్తుంది పాట్లీ పళ్ళునా?
పాట్లీ పళ్ళు,
ఓకే, లంగావని స్టైల్ వచ్చేసిందా? ఓకే, ఇది కూడా బాగుంది.
డిజైనర్ బ్లౌజ్,
ఓ మనకంతా ప్రింటెడ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చేసినట్టుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది ఐటమ్ అంతా.
డిఫరెంట్గా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంది. పర్టికులర్గా ఇది బాగుంది అది బాగాలేదని లేదు, అన్నీ బాగున్నాయి. ఇదైతే మనకి జార్జెట్ వస్తుంది, బ్రాండెడ్ జార్జెట్ సారీ. That మనకి అది కూడా ఇదే ప్రైస్లో వచ్చేసింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 400 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా.
400,
ఇది కూడా బాగుందండి. సింపుల్గా రెగ్యులర్ యూస్కి అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చండి. అండ్ ఈ శారీ కూడా ఇది నేను పర్సనల్గా తీసుకున్నప్పుడు 1500 పెట్ట తీసుకున్నాను, బట్ ఇప్పుడైతే మీకు 400లో రెడీగా ఉంది. షిబోరిలో ప్యూర్ జార్జెట్లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ ఇది మనకి చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది విత్ స్మాల్ లేస్ అనమాట.
2 కలర్స్.
వర్క్ కూడా ఫినిషింగ్ నీట్గా ఉందండి. ఇవన్నీ ఏంటంటే లాట్లో వచ్చాయి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్ వస్తుంది, అలా అని అన్నీ ఇదే ప్రైస్కి అయితే రావు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇదండి ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. మీకు హల్దీ ఫంక్షన్స్కి ఇలాంటి వాటి థీమ్ వైజ్గా కావాలి అన్నా ఇలా సారీస్ అయితే బై చేసుకోవచ్చు. That price wise అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి.
ఇది కూడా మనకి ఏంటంటే ఇది వల్లీ టైప్ అయితే వచ్చింది, వల్లీ డిజైన్ అంటారు కదా, అలా అయితే వచ్చేసింది. వావ్, ఇది కూడా క్రాస్ వర్క్ అయితే వచ్చింది. బట్ ఇది కూడా ఇదే ప్రైస్ అండి. ఇది బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందండి. మనకి షిఫాన్ శారీ వచ్చేసి అతిలోక సుందరి బ్లౌజ్ అంటారు కదా ప్రజెంట్, ఆ మోడల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, జార్జెట్ బెనారస్. అండ్ ఇది కూడా ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి. Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ 400 షిప్పింగ్ అనేది అడిషనల్. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే.
సిఓడి అడుగుతున్నారు అందరూ చాలా మంది.
సిఓడి అడుగుతున్నారండి, సిఓడి ఉండదు షాప్స్ వాళ్ళకి, పర్టికులర్గా షాప్స్ వాళ్ళకనే కాదు మన హ్యాండ్ స్టాక్లో కూడా సిఓడి ఉండదండి. మీరు కావాలి అని అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేయండి. ఎవరో ఒకళ్ళు అలా చేశారని అందరూ అలా చేయరు కదా, అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. ఎందుకంటే అందరూ అలానే ఉండరండి. ఒక షాప్ వాళ్ళ దగ్గర ఫ్రాడ్ అయిందని అన్ని షాప్స్ అలానే మాత్రం అనుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 399, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే.
చాలా
అండ్ సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, రెగ్యులర్ యూస్కి బాగుంటాయండి శారీస్.
ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి పెట్టచ్చు. అర్థమైందా?
మళ్ళీ బోర్డర్స్ వచ్చేస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అండి. నెక్స్ట్ వన్ చందేరీలో అండి. ఇవంత ముందు 1150, 1200 కూడా సేల్ చేసిన శారీస్, బట్ ఇప్పుడైతే మీకు చాలా రీజనబుల్
ఇవన్నీ కాస్ట్లీ మేడం అసలు.
ప్రైస్లలో అయితే వచ్చేసాయి. చందేరి పైన మనకి మోతీ వాక్ అండి. ఇది మనకి ఆర్గంజా వస్తుంది, ఆర్గంజాలో వాక్ అండి. మంచిగా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది క్రాస్ డిజైన్లో. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి.
ఓన్లీ 3 డేస్ అని చెప్పిన.
ఓన్లీ 3 డేస్ ఆఫర్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ వీడియో రిలీజ్ అవుతుంది, మండే వరకు మాత్రమే ఆఫర్ రన్ అవుతుంది. Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా Saturday and Monday, Sunday shop ఉంటుందండి, ఉండదు కదా.
ఉండదు.
ఇన్కేస్ సండే ఎవరికన్నా కావాలంటే ఒకసారి వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు చెప్తారండి, దాన్ని బట్టి మీరు రావచ్చు.
కాల్ చేయండి, మాకు కాల్ చేయండి.
ప్రైస్ వైజ్ అయితే very very reasonable, 399 only, shipping extra. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.